హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Saritha. Welcome to S2 Universe Telugu. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి రైస్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. కొబ్బరి పాలను ఉపయోగించి రుచికరంగా కమ్మకమ్మగా ఉండే కొబ్బరన్నాన్ని తయారు చేశాను. కొబ్బరన్నం మనం బగారా రైస్లా తయారు చేసుకుంటాం. ఈరోజు నేను పలావ్ టైప్లో తయారు చేశాను. ఇది టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చిందండి. ఇలా మనం లంచ్లో కానీ డిన్నర్లో కానీ చాలా తక్కువ టైంలో త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? నేను ముందుగా ఒక 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. వాటిని అరగంట సేపు కడిగి నానబెట్టుకోవాలి. నేను 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ పట్టుకొని ఇలా కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం హోల్ బిర్యానీ మసాలాని వేసుకుందాం. ఒక స్టార్ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొంచెం సాజీరా, బిర్యానీ ఆకులు, వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ను చీలికలుగా కట్ చేసుకొని వేసుకుందాం. వీటన్నిటిని ఒక నిమిషం పాటు మీడియంలో పెట్టుకొని వేయించుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పాలని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు కొబ్బరి పాలు పోసుకుందాం. టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం.
దీనిలో కొంచెం కొత్తిమీర పుదీనాని వేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా మొత్తం డ్రైన్ చేసుకొని వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియంలో పెట్టుకొని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉందాం. ఇలా కలుపుకోవడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే అంతే అండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి వేడివేడిగా సర్వ్ చేయటమే. చూడండి, రైస్ అనేది ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉడికిందో. ఈ కొబ్బరన్నాన్ని సింపుల్గా ఏదైనా పెరుగు రైతాతో తినచ్చు, లేకపోతే ఏదైనా గ్రేవీ కర్రీతో కూడా తినచ్చండి. నేనైతే మిల్ మేకర్ కర్రీతో తిన్నానండి. చాలా అద్భుతంగా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.